Hi everyone, welcome to Bindhu sri World. ఇవాళ గుమ్మగుమ్మలాడిపోయి చేపల కలపులుసు అండి. ఇది చాలా బాగుంటుందన్నమాట. డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. మనం చేపల పులుసులో ఎప్పుడు మసాలా వేసి అవి వేసి వేసి పెడుతూ ఉంటాం. దీంట్లో మసాలా కానీ గరిటె కానీ అసలు ఏమీ అవసరం లేకుండా చేపల పులుసు అనమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ చేపలు ఎక్కడి నుంచి తెచ్చాం, ఎలా తెచ్చుకున్నాం, ఏంటి అన్నది కూడా మీకు చెప్పేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోతాము. ఇంకా నిన్నేంటి అంటే కాకినాడ వెళ్ళామండి. కాకినాడ ఒకరిది బర్త్డే ఫంక్షన్ ఉంటే కనుక అక్కడికి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను అనమాట. మా పాప అక్కడ ఎలా ఆడుకుంది ఏంటి అన్నది చిన్న క్లిప్పులు తీసాను. అలాగే అక్కడ బర్త్డే ఫంక్షన్ హాల్ కూడా ఎలా ఉంది అన్నది కూడా చిన్న క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. చాలా బాగా అనిపించింది అనమాట. మేము ఇప్పటిదాకా చాలా ఈవెంట్స్కి వెళ్ళాం కానీ ఇది కొంచెం డిఫరెంట్గా కొంచెం గ్రాండ్గా బాగా చేశారనమాట. సినిమాటిక్గా అనిపించింది నాకైతేను ఈ బర్త్డే ఫంక్షన్ అన్నది. ఇలాంటి ఫంక్షన్స్ మీరు కూడా చూస్తుంటే కనుక నాకు కామెంట్ చేయండి. నాకైతే భలేగా అనిపించింది అనమాట. ఇంకా అక్కడి నుంచి వస్తూ వస్తూ ఏంటంటే కొవ్వూరు మార్కెట్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా అక్కడున్న చేపలు అవి అయితే చూపిస్తున్నాను. ఎన్ని రకాలు ఉన్నాయో, చాలా రకాలైతే ఉన్నాయండి. అలాగే గోదావరి రొయ్యలు ఇగోండి, ఇవి వచ్చేటప్పటికి గోదావరి రొయ్యలు, ఆ వెనకాల ఉన్నవి ఏంటంటే చెరువు రొయ్యలు అనమాట. ఆ రెండింటికి డిఫరెన్స్ చూస్తున్నారుగా, చాలా బాగా కనిపిస్తుంది, తెలుస్తుంది కూడాను. అలాగే ఇక్కడ కూడా చాలా రకాల చేపలు ఉన్నాయండి. మేము ఇక్కడ ఉండకపోతే కనుక మనకి బ్రిడ్జి పైకి వెళ్ళైతే కొందాం అనుకున్నాం, కానీ ఇక్కడ లక్కీగా ఉన్నాయన్నమాట. ఇంకా మేము వచ్చేటప్పటికి బంగారు తీగ అయితే తీసుకున్నామండి. నేను కొంచెం చూపిస్తా. బంగారు తీగ తీసుకున్నాను అనమాట. ఇది గోదావరిలో పడ్డదనమాట. గోదావరిలో ఉన్న బంగారు తీగ చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు వెన్నలా కరిగిపోతుంది అనమాట నోట్లో పెట్టుకుంటే. ఇది వచ్చేటప్పటికి దాన్ని ఏమంటారు, పండుగొప్ప అంటారు కదా, అదనమాట. ఈ ఒక్క చేప వచ్చేటప్పటికి తను 3000 చెప్పింది. ఇంకా అసలు ఏం మాట్లాడలేదనమాట. ఈ చేప ఇటు పక్కన్న చేప చూసారు, అదేమో 2000 చెప్పారు. ఇది వచ్చేటప్పటికి 1500 చెప్పారనమాట. చెప్తే మా వారు ఏం చేశారంటే ఈ చేపని 400కి అడిగారు. 400కి కాదండి 500కి అనేసి 500కి ఇచ్చారు. ఎక్కడ 1500 ఎక్కడ 500 చూడండి, 1000 రూపాయలు వేరియేషన్ ఉందనమాట. మనం ఏదైనా కానీ మనం బేరం ఆడతాం రావాలన్నమాట. బేరం ఆడతాం వస్తే మనకి ఇది అవుతుంది. మనం అడగడానికి మొహమాట పడుతూ ఉంటాం, కానీ మా వారైతే అసలు మొహమాట పడరు అనమాట బేరం ఆడటానికి.
ఇంకా అదనమాట విషయం. ఇగోండి చేపలు అయితే ఇంక అక్కడే చేంజ్ చేసుకుంటున్నాము. ఈ పిల్లలతో ఇంటికి వచ్చి ఇంత చేప చేయాలంటే అస్సలు నా వల్ల కాదు. దీన్ని పిసికి పిసికి పాకం చేస్తానమాట. ఇంకా అందులో దీని నిండా జన ఉంది. మనకి బంగారు తీగ అంటేనే జన అనమాట. దానిలో జన మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ చేప పులుసు అయితే ఎంత బాగుంటుందండి అసలు. ఆ పొట్ట పక్క ఉన్న భాగం అంతా చేపల పులుసు నేను పెట్టిన విధంగా ఒకసారి ట్రై చేయండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మనం తిన్న కొద్ది తినాలనిపిస్తుంది. అలాగే ఈ బంగారు తీగ ఉన్న టేస్ట్ బొచ్చు కానీ శీలావతి కానీ అలాగేను ఇంకా మిగిలిన చేపలు ఉంటాయి చూడండి, వాటికి రావండి ఆ టేస్ట్. బంగారు తీగ ఎలాగైనా కొంచెం స్పెషల్ అనమాట చేపల్లోకి వచ్చేటప్పటికి. అలాగే చెరువుల్లో కూడా పెంచేస్తున్నారు, కానీ గోదావరి రుచి వేరనమాట. ఇంకా అక్కడైతే చేంజ్ చేసుకుని ముందైతే ఇంటికి వచ్చేసామన్నమాట. ఇంకా పాడైపోకుండా ఉండాలి, మేము రావడానికి ఎలాగైనా ఒక 2-3 గంటలు టైం పడుతుంది కదా మా ఇంటికి వచ్చేటప్పటికి. ఇంక ఈ లోపుగా పాడవకుండా ఉండటం కోసం అనేసి మేము ఐస్ అయితే వేయించేసాము. ఇలాగ ఐస్ అయితే వేయించేసి ఇప్పుడు మీకు చూపించాను కదా పండుగొప్ప అనేసి, ఆ చేప కూడా తీసుకున్నామండి. ఆ పండుగొప్ప చేప వచ్చేటప్పటికి మనకి ఇగురికే బాగుంటుంది అనమాట. ఈ బంగారు తీగ వచ్చేటప్పటికి పులుసుకు బాగుంటుంది అనమాట. ఇంక వీటిని అయితే ముందుగా శుభ్రం చేసేసుకుంటున్నాను అనమాట. ఇగోండి ఇంత జన వచ్చింది, ఇంచుమించు కేజీ జన వచ్చింది. అది చేప వచ్చేటప్పటికి 4 కేజీల చేపలో మనకి కేజీ జన పోయిందనమాట. అంటే 3 కేజీలు చేప వేసుకోవచ్చు అనమాట. ఇంక ఇప్పుడైతే కడగటం కోసం అనేసి పెద్ద బేషన్ అయితే తెచ్చుకున్నాను. ఇవన్నీ ఇందులో వేసి ముందు ఈ ఐస్ గడ్డలన్నీ తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసుకుని మనం ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుని చక్కగా ఇలాగా పాముతూ తోముతూ కడుక్కోవాలన్నమాట. ఏం లేదు, చేప అన్నది నీచు వాసన ఒకటి, అలాగే దానిపైన ఏమైనా నాచు అది ఉన్నా కూడా మనకి ఉప్పు వల్ల పోయి చేప నీచు వాసన అన్నది రాదనమాట. అలాగే ముక్క కూడా టేస్ట్ చాలా బాగుంటుంది ఉప్పేసి కడగటం వల్ల. చాలామంది పెరిగేసి కడుగుతారు కానండి, నాకు పెరిగేస్తే ఎందుకో చేప చప్పబడిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే మీలో చాలామందికి సామెత గురించి తెలిసే ఉంటుంది, చేప కడగక చెడింది చికెన్ కడిగి చెడింది అనేసి అని అంటారు కదా. చేపని ఎంత ఎక్కువగా కడిగితే అంత మంచిదనమాట. మనం తక్కువగా కడిగాము అంటే కనుక నీచు వాసన వచ్చేస్తుంది. చేపను మాత్రం చాలా జాగ్రత్తగా ఎక్కువగా కడగాలన్నమాట. ఇంకా నేనైతే ఈ పూట బంగారు తీగ వండుతున్నాను. ఈ పండుగొప్పన ఏం చేస్తున్నానంటే శుభ్రంగా కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను, ఇంకెప్పుడైనా వండుదామనేసి ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసాను, డీప్ ఫ్రిడ్జ్లో. ఇప్పుడు ఈ జన ఉంది కదండి, ఈ జనాన్ని కూడా కడిగేసుకుంటున్నాను. ఆల్రెడీ తను అక్కడ కడిగి పెట్టింది, అయినా వాళ్ళు కడిగినా సరే మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు. మన చేతులతో మనం ఒకసారి అలా కడగాలన్నమాట. ఇంక ఈ జనని కూడా శుభ్రంగా కడిగేసుకుని సగం జనం ఏంటంటే ఇప్పుడు పులుసులో వేద్దాము అనేసి అయితే సగం జన తీసుకుంటున్నాను. ఇంకో జన వచ్చేటప్పటికి ఎప్పుడైనా కానీ ఫ్రై కింద చేద్దాము అనేసి ఇంక మిగిలిందైతే ఇది ఈ పార్ట్ ఉంది కదా, నేనైతే నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను అనమాట.
ఈ వాటర్ కూడా ఒకసారి వంపేసుకుని, ఇందులో కొంచెం వాటర్ ఉంది అది కూడా వంపేసుకుని దీన్ని కూడా మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఏంటంటే చేపల పులుసు కోసం అనేసి చింతపండు తీసుకుంటున్నాను. అలాగే చింతపండుని ఎక్కువగా కొనుక్కునే వాళ్ళకి ఒక చిన్న టిప్ అయితే ఇవ్వాలి అనుకుంటున్నాను. ఇప్పుడు ఇవాళ రేపు ఏంటంటే మనం షాపుల్లో కొనుక్కొచ్చి మనం బయట కానీ చింతపండు పెడితే పురుగు పట్టేస్తుంది, అలాగే కలర్ మారిపోతుంది, కర్రీలో వేసినా కూడా టేస్ట్ బాగుంటలేదు అనమాట. ఇంకా అందుకోసం అనేసి మీరు చింతపండు తెచ్చుకున్న వెమ్మటనే ఇలా ఒక డబ్బాలో వేసేసుకుని మీరు ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకుంటే నిజంగా చింతపండు ఫ్రెష్గా ఉంటుంది, పురుగు ఉండట్లేదు, అలాగే కలర్ మారట్లేదు, పులుపు కూడా చాలా బాగా దిగుతుందన్నమాట. అలాగే ఈ చేపలకు వచ్చేటప్పటికి నేను పావు కేజీ చింతపండు అయితే తీసుకున్నానండి. 3 కేజీల చేపకి పావు కేజీ చింతపండు అయితే తీసుకుని ఒక్కసారి వాటర్ వేసి అయితే కడిగేసుకుంటున్నాను. దీంట్లో ఏమైనా మట్టి గట్రా ఉంటుంది కదా, మనం ఇలా నీళ్ళు వేసి ఒకసారి కడిగేసాము అంటే దాని పై పైన ఉన్న మట్టి అంతా వచ్చేస్తుంది అనమాట. ఇంక ఈ నీళ్ళైతే వంపేసుకుని నేను ఇందులో ఇప్పుడు చింతపండు నానటానికి సరిపడగా వాటర్ అయితే వేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు చేపల పులుసు కోసం అనేసి ఒక 3 ఆనియన్లు, 3 ఉల్లిపాయలు, అలాగే ఒక 20 పచ్చిమిరపకాయలు, ఒక 20 బెండకాయలు తీసుకుంటున్నాను అనమాట. ఈ పులుసు కలపులుసు అన్నీ ఇక్కడ ఈ పులుసుకి గరిట కానీ ఏం పెట్టక్కర్లేదనమాట. నేను పెట్టినట్టు ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే నేను పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకుంటున్నా, అలాగే దొండకాయలు కూడా, దొండకాయలు అంటున్నా, బెండకాయలు కూడా కట్ చేసి వేసేసుకుంటున్నాను. అలాగే ఆనియన్స్ కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఈ పులుసు అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇది ఈ జనరేషన్లో పులుసు కాదండి, ఇది ఎప్పుడో మా అమ్మమ్మ అమ్మమ్మ పెట్టేదన్నమాట. అంటే ఇంచుమించు దీనికి ఒక 150 సంవత్సరాల చరిత్ర ఉందండి ఈ పులుసుకి. అసలు అప్పుల్లో ఈ మసాలాలు కానీ ఇవి కానీ అసలు ఏమి ఉండేవి కాదంట. ఇప్పుడైతే ఇందులో కొద్దిగా కరివేపాకు, అలాగే రుచికి సరిపడగా సాల్ట్, అలాగే 4 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్న. ఈ పులుసుకి కారం ఉండాలన్నమాట, కారం ఉంటేనే బాగుంటుంది. కారం కానీ ఉప్పు కానీ ఆయిల్ కానీ సమపాలల్లో ఉండాలి, లేదు అంటే అసలు కర్రీని తినలేమన్నమాట ఈ పులుసుని. ఇప్పుడు చింతపండు కూడా వేసుకుని ఈ పులుసుకి ఇంచుమించుగా పావు కేజీ నూనె పడుతుందండి. 3 కేజీల చేపకి ఖచ్చితంగా పావు కేజీ నూనె అయితే వేయాలన్నమాట. వేసి ఇప్పుడైతే చేపలన్నిటినీ ఇలా కలిపేసుకోవాలి. ఇవి ఉప్పు కారం అంతా పట్టేదాకా కలిపేసుకోవాలన్నమాట. ఇది మా అమ్మమ్మ ఎప్పుడు పెడుతూ ఉంటుంది. మా అమ్మమ్మ ఈ చేపల పులుసు పెట్టినప్పుడల్లా చెప్తూ ఉంటుంది, వాళ్ళ అమ్మమ్మ గురించి చెప్తూ ఉంటుంది అనమాట. మా అమ్మమ్మ ఇలా కలిపేసి పెట్టేసేది, పెట్టేసి నైటే వండేసి, ఇంకా రైస్ కూడా నైటే వండేసేవారంట ఆవిడ. వండేసి ఇంకా ఇదంతా ఓవర్ నైట్ ఉంచేసి పొద్దున్నే ఇంకా టిఫిన్ల బదులు, ఇంకా అప్పుడు టిఫిన్లు గిఫిన్లు ఉండేవి కాదనమాట. అన్నం తినేయటము, స్కూల్కి వెళ్ళిపోయేవాళ్ళు, స్కూల్కి పనులకి వెళ్ళిపోయేవాళ్ళు, అదే పొలం పనులకు వెళ్ళిపోయేవాళ్ళు, పొలం పనులకి. అలాగా చేసేవాళ్ళు అనమాట. ఈ చేపల పులుసుకు వచ్చేటప్పటికి పులుసు చల్లగా ఉండాలి, రైసు చల్లగా ఉండాలి అనేసి అనేవారు మా అమ్మమ్మ. చాలా బాగుంటుందండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి, అసలు జీవితంలో మర్చిపోరనమాట. ఇప్పుడు ఇలా చింతపండు గుజ్జంతా వేసుకుని ముక్క మూలిగేంత వరకు మనం నీళ్ళు అయితే పోసుకుని ఈ పులుసుని కలిపేసుకుని పెట్టుకోవాలన్నమాట. బెండకాయలు దొండకాయ <laughs> దొండకాయని వస్తుంది చూడండి. అలాగే ఇందులో నేను మన తోటలో కోసిన వంకాయలు కూడా వేసుకుంటున్నాను. ఈ పులుసులో మరిగి మరిగి బెండకాయ కానీ వంకాయ కానీ పచ్చిమిరపకాయ కానీ ఎంత టేస్ట్ బాగుంటుందో తెలుసా. అసలు నిజంగా తింటున్నా కొలది ఇంకా తినాలనిపిస్తుంది. ఎంత అన్నం తింటామో ఏంటి అన్నది కూడా మనకి అస్సలు తెలియదు అనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుని ఒక్కసారి కలబెట్టేసుకుందాము. ఇంకొంచెం నూనె అయితే వేస్తున్నానండి. చెప్తున్నానుగా దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుంది, కారం ఎక్కువ పడుతుంది, పులుపు ఎక్కువ పడుతుంది. మనం అన్నిటినీ సమపాలలో పులుసుకి తగినట్టుగా వేసుకున్నట్టయితే రుచి అయితే అద్భుత. ఇది మరుగుతూ ఉంటే నిజంగా 10 ఏళ్ళ దాకా కూడా ఈ చేపల పులుసు స్మెల్ అయితే వెళ్తుంది, అంత మంచి స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద పులుసు పెట్టేసుకుందాము. ఈ పులుసు మరగటానికి ఇంచుమించుగా 4-5 గంటల టైం అయితే పడుతుందండి. దీనికి చాలా లేట్ ప్రాసెస్ అనమాట ఈ పులుసు అన్నది. ఇంకా నేను ఈ పులుసులోకి ఇలా జన వేసేద్దామనేసి ఒక కాటన్ క్లాత్ పల్చగా ఉన్నది తీసుకుని ఇలాగ ఈ జన అన్నది బయటకు అన్నది రాకుండా ఇలాగ ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా మూడు వేసేసుకుంటున్నానని చూస్తున్నారుగా, ఎక్కడా బయటికి రాదు. నేను చూపించిన విధంగా ఒక 2 ఫోల్డింగ్ అంటే 2 మడతలు వేసి ఇలా జన అయితే కట్టేసుకుని మనం పులుసులో వేసేసుకోవాలన్నమాట. మీరు డైరెక్ట్గా పులుసులో వేసేస్తే పులుసులో ఇది చెదిరిపోయి మొత్తం పులుసు అంతా అయిపోయి రుచి బాగోదనమాట. ఎప్పుడు కూడా ఈ విధంగా మీరు పులుసులో ఇలా క్లాత్తో కట్టేసి శుభ్రంగా కడిగిన క్లాత్తో వేసేసుకున్నారనుకోండి చేపల పులుసులో అదంతా మరిగి జన కూడా మంచి రుచి వస్తుంది అనమాట. మీరు ఎప్పుడైనా జన ఉన్న చేప తెచ్చుకుంటే ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. అలాగే చేపలు తెచ్చిన ఈ థర్మాకోల్ బాక్స్ ఉంది కదా, దీన్ని కూడా కడిగేసి పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకెప్పుడైనా మేము బయటికి రాజమండ్రి సైడ్ వెళ్తున్నాము అంటే కనుక డెఫినెట్గా ఈ బాక్స్ అయితే తీసుకెళ్తాము. అలాగే ఇంకోటి ఏంటంటే మేము చెరువు చేప తినటం మానేసి ఇంచుమించు 9 సంవత్సరాలు అవుతుందండి. 9 సంవత్సరాల కింద నుంచి మేము చెరువు చేప తినట్లేదనమాట. చెరువు చేప అస్సలు మంచిది కాదు. ఆ పెంచేటప్పుడు వాటిల్లో కెమికల్స్ అవి కూడా వేస్తున్నారనమాట. ఇంకా అందుకనే గోదావరి చేప మాత్రమే తింటాము. ఇంకా లేదంటారా సముద్రం చేప తింటాము. ఇంకా అంతకు మించి ఇంకా చెరువు చేప అన్నది అస్సలు తినమనమాట. మీరు కూడా వీలైనంతగా స్కిప్ చేసేయండి, చెరువు చేపను తినకుండా ఉండడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే రైస్ అయితే కడిగేసి పొయ్యి మీద పెట్టేసుకున్నా. ఈ లోపుగా ఈ పులుసు కోసం తీసిన గిన్నెలు అవి ఇవి అన్నీ సదరేసుకుంటున్నా. ఫంక్షన్ నుంచి వచ్చాక ఈ పనులన్నీ చేయాలంటే చాలా కష్టంగా అనిపిస్తుందండి. దగ్గర దగ్గర కాదు, ఇంచుమించు 5 గంటల సేపు జర్నీ. వెళ్తానికి ఒక 5 గంటలు, రావటానికి 5 గంటలు, 10 గంటలు జర్నీ అయితే చేసి మళ్ళీ ఇంటికి వచ్చి ఇవన్నీ వండటం అంటే చాలా కష్టం అనమాట. ఈ పనులన్నీ అయ్యేటప్పటికి నాకు నైట్ 11 అయిపోయింది. మళ్ళీ పొద్దున్నే లెగేసి మళ్ళీ ఇంట్లో పనులు తప్పదనమాట.
ఇంకా ఇలాగ అయితే అసలు నిద్ర చాలక మెయిన్ వెయిట్ అన్నది మనం పెరిగిపోతాం. నిద్ర చాలకపోతే ఏమవుతుందండి, చిరాకు వచ్చేస్తుంది, కోపం వచ్చేస్తుంది. కోపం వచ్చినప్పుడు ఏం చేస్తాం, మనకి తెలియకుండానే ఓవర్ హీట్ అనేది చేసేస్తాం అనమాట. దానివల్ల మనకి వెయిట్ కూడా పెరిగిపోతాం. ఆడవాళ్ళు మేజర్గా వెయిట్ పెరగడానికి రీజన్ ఏంటంటే కోపం వచ్చేస్తూ, కోపాన్ని కంట్రోల్ చేసుకుంటాం వల్ల మళ్ళీ కొన్ని హార్మోన్స్ అన్నవి రిలీజ్ అవటం వల్ల మన వెయిట్ అన్నది పెరిగిపోతాం అనమాట. తినేసి వెయిట్ పెరిగేయటం అన్నది అసలు రాంగ్ అండి. తిన్నా తినకపోయినా మనకున్న ఒత్తిడిని బట్టి వెయిట్ అనేది పెరిగిపోతాం. సరిగ్గా నిద్ర లేకపోయినా, ఇంట్లో వాళ్ళు ఏమైనా చికాకులు చేస్తున్నా మనం ఆటోమేటిక్గా పెరిగిపోతాం. చిన్నపిల్లలు ఉన్నప్పుడు తగ్గాలన్నా కూడా మనం వెయిట్ తగ్గలేమన్నమాట. అది చాలా కష్టమైన పని. మనకి ఇంట్లో చాలా పిల్లలు కొంచెం ఎదిగేదాకా కూడా తప్పదు, ఈ అన్నిటినీ సమస్యల్ని ఎదుర్కోవాల్సిందే. ఇంక ఇక్కడంతా సబ్బుతో తోమేసుకుంటున్నానండి. ఎందుకు అంటే చేపలు అవన్నీ క్లీన్ చేశాను కానీ నేను సరిగ్గా కనుక క్లీన్ చేయలేదు అంటే గోదావరి చేప కొంచెం ఎక్కువ నీసు వాసన వస్తుందండి. సముద్రం చేప కంటే కూడా గోదావరి చేప ఎక్కువ నీసు వాసన వస్తుంది. అలాగే గోదావరి బ్రిడ్జ్ కిందకి దిగగానే ఇలా మల్లెపూల దండలు అమ్ముతారండి. ఈ సమ్మర్ సీజన్ అన్నాళ్ళు నేను మల్లెపూలు పిచ్చి పిచ్చిగా పెట్టుకుంటాను. నాకు చాలా ఇష్టం అనమాట మల్లెపూలు అంటే. ఇంకా అసలు ఇంకా మూరలు మూరలు పెడతాను. ఇప్పుడైతే గుండు చేయించుకున్నాను కదా, ఇంక ఇప్పుడైతే జుట్టు లేదు. అదే జుట్టు ఉన్న సమయంలో అయితే ఎన్ని పూలు ఒకసారి పెట్టేసుకుంటా, అంత ఇష్టం అనమాట నాకు. అలాగే ఈ మల్లెపూలు కూడా తెచ్చేసుకుని ఇలా ఒక టైట్ ఉన్న బాక్స్లో పెట్టేసుకుంటే కనుక మనకి ఈ పువ్వులు 2 వారాలైనా కూడా ఫ్రెష్గా ఉంటాయి, స్మెల్ పోవు, అసలు ఎంత బాగా ఉంటాయి అనమాట. నేను ఇలా అయితే టైట్గా ఉన్న బాక్స్లో మల్లెపూలు పెట్టేస్తాను. మీరు నలిగిపోతాయేమో అని డౌట్ రావచ్చు, అసలు ఏం నలగవు. మల్లెపువ్వు అన్నది అసలు అంత త్వరగా నలగదనమాట. ఇప్పుడైతే కొన్ని పూలు పెట్టుకుందామని తీసుకున్నాను అనమాట. నాకు పూలంటే చాలా ఇష్టం, మల్లెపూలు అంటే ఇంకా ఇష్టం అనమాట. ఇంకా స్మెల్ వచ్చే ఏ పూలైనా, సంపంగి పువ్వు కానివ్వండి, ఏయైనా కానీ నాకు చాలా ఇష్టం అనమాట. ఇంక చేపల పులుసు అయ్యేలోపు గట్టది సదిరేసాను, అన్నం అయిపోవస్తుంది. ఈ లోపుగా అంట్లు కూడా తోమేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ అంట్లు కడిగేసి మళ్ళీ సింక్ అంతా తోముకోకపోతే మళ్ళీ నీచు వాసన వచ్చేస్తుంది. ఇంకా నాతో పాటు నా పిల్లలు కూడా మెలకువగా ఉన్నారు. మా చిన్న పాప పడుకుని పోయింది కానీ మా పెద్ద పాప పడుకోలేదనమాట. 11 అవుతుంది ఈ అంట్లు తోమేటప్పటికి. ఇంక ఈ పనంతా వంటింట్లో పనంతా అయ్యేటప్పుడు 11:30 అయిపోయిందనమాట. ఇంక అప్పటిదాకా కూడా వీడియో తీస్తున్నాను. మీకు ఏదో ఒక వీడియో పెట్టాలి, అసలు చిన్న గ్యాప్ కూడా రాకుండా వీడియో పెట్టాలని ట్రై చేస్తున్నాను. మ్యాక్సిమం నాకు తెలిసిన విషయాలు, నేను ఇంట్లో చేసే పనులు మీకు అందరి ముందుకి తీసుకొస్తూ మీ అందరితోనూ ఇలాగా మంచిగా కనెక్ట్ అవ్వడం అనేది నాకు చాలా నచ్చిందనమాట. అలాగే ఇంకోటి ఏంటంటే, నేను ఏదైనా వీడియోస్ పెడుతున్నా మంచిగా స్పందించి కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి.
ఇంతలా సపోర్ట్ దొరుకుద్ది నాకు యూట్యూబ్లో అన్నది నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. సంవత్సరం దాటకుండానే నేను 1000 సబ్స్క్రైబర్లకి రీచ్ అయిపోయానంటే నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా దేవుడి దయ వల్ల కొంచెం వాచ్ అవర్ కూడా వచ్చేస్తే ఛానల్ని అయితే మౌంటేషన్ చేసేసుకుంటానమాట. నేను కూడా ఒక యూట్యూబ్లో ఒక గర్ల్ కొట్టాను. నా టార్గెట్ ఏంటి అంటే, నా కోరిక ఏంటంటే సిల్వర్ బటన్ తెచ్చుకోవాలి అని నాకు పిచ్చి పిచ్చిగా అనిపిస్తూ ఉంది కోరిక. ఇంకా అది ఎలా తీసుకున్నాను అంటే నేను ఒక యజ్ఞం కింద తీసుకున్నాను. ఎంత పని ఉన్నా ఎంత బాగోపోయినా ఏదో రూపైనా మీకు వీడియో పెట్టాలి అన్నదే నా ఇదనమాట, ఇంటెన్షన్ అనమాట. ఇంక ఈ చేపలు అవి తెచ్చేసుకున్నాం కాబట్టి మీకు ఈ వీడియోతో మీ ముందుకు రావాలన్న ఉద్దేశంతో నైట్ ఇంత టైం అయినా సరే నేను వీడియో అన్నది తీస్తున్నాను అనమాట. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకున్న చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ మచిలీపట్నం చేపల పులుసు. ఇది మా అమ్మమ్మ గారి స్పెషల్ రెసిపీ అనమాట. డెఫినెట్గా చూడండి మీరు చేపల పులుసు నేను ఎంత ఫుల్గా పెట్టానో, ఎంత కిందకు వచ్చేదాకా మరిగించానో. ఇంచుమించు ఈ చేపల పులుసు మరగటానికి 4 గంటల సమయం అయితే పడుతుందన్నమాట. ఇప్పుడు 12ంటికి తింటున్నాను అనమాట. నేను చేపల పులుసు వండుకుని ఆ టైంలో తింటున్నాను. అంత ఇష్టం అనమాట నాకు ఈ చేపల పులుసు. ఇంకెందుకండి ఆలస్యం, మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. బంగారు తీగనే కాదు, బొచ్చు కానీ శీలవతి కానీ ఏ చేపతో అయినా ఈ రెసిపీ అన్నది, ఈ పులుసు అన్నది పెట్టచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కూడా కామెంట్ చేయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు నిజంగా చాలా చాలా thanks. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటా. అప్పటిదాకా బాయ్ బాయ్, టేక్ కేర్.